ఉగాది దగ్గరికి వస్తుందని చెప్పేసి ఇంకా నేను ఈ గది అయితే ఎత్తి పెడుతున్నాను. చేయించాను అనమాట. గుడ్లు ఉక్కురు చేసేద్దామని. గుడ్లు ఉన్నాయి, పిల్లలకి హెల్దీ అంటారు కదా, మిల్లెట్ నూడిల్స్.
లేకపోతే మళ్ళీ నాకు చేసినప్పుడు ఇవ్వలేను.
పాయసం ఎలా ఉంది? సూపర్ ఉందా? ఇల్లు నీట్గా ఉంటేనే కదా మనం బాగుంటాము. ఆ దుమ్ము ధూళి ఉంటే ఏం బాగుంటుంది, అందుకోసం తీసేస్తాను. Hi friends, good morning, welcome back to our channel. నేను మీద నేను అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇప్పుడు తెల్లవారు చాయ్ అయితే పెట్టారనమాట. ఇటు పక్క పాలు పెట్టాను. సో ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, సో మా హస్బెండ్కి సెలవు అనమాట, డ్యూటీ ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు ఈరోజు. సో ఇప్పుడైతే టైం తక్కువ 9 అయింది. నేను లేకడం 8:30కి లేసాను అనమాట. అంటే అలాగా హాలిడే కదా, లెగ్సేసి నేనేం చేయాలి అని చెప్పేసి, సో అందుకే లేచిన వెంటనే చాయ్ పెట్టుకుంటున్నా. ఎవరైనా ఎర్లీ మార్నింగ్ తాగుతారు, నేను మాత్రం ఎప్పుడు లెగిస్తే అప్పుడే పెట్టేస్తాను అనమాట. సో నిన్నైతే మా ఆయనకి లేపి ఇచ్చాను. ఈరోజైతే ఫస్ట్ టైం మా ఆయన లేచిపోయారు. నేను చక్కగా పడుకున్నా ఇంతవరకు, ఎందుకంటే నైట్ అంతా నిద్ర ఉండదు కదా, అందుకోసం. సో ఇదైతే మరిగిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయక్కర్లేదు. రాత్రి అన్నం ఉంటే చద్దన్నం కింద వేసేసాను అనమాట. అప్పడాలు పిండిలతో నంచుకొని తినేయడమే. గీతమ్మ ఒకవేళ తింటే చద్దన్నం పెడతాను, లేదు తను తినను అంటే టిఫిన్ ఏదో ఒకటి తన కోసం తెప్పించేస్తాను. అది ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఉగాది దగ్గరికి వస్తుందని చెప్పేసి ఇంకా నేను ఈ గది అయితే ఎత్తి పెడుతున్నాను అనమాట. ఇప్పుడే అన్నీ తీసి కిందన పడేసినాను. కవర్లు డొక్కులు అవన్నీ దాచుకుంటాము. ఈ టైం అప్పుడు ఖాళీ చేస్తేనే అవుతుంది, లేదంటే లేదు. ఇదైతే మాత్రము అదే గోనీలు గట్ట అలా పెట్టేసి ఇలా సింపుల్గా సర్దేశాను. సో ఈ అర అయితే అయిపోయిందనమాట. టేబుల్ మీద ఇది తీసేసి ఇది వాషింగ్ చేసేసి ఇవి ఎక్కడొక్కడ పెట్టేస్తాను. ఇదంతా ఒక స్టఫ్ అనమాట, అవసరం లేనిది, ఎప్పుడో పనికొస్తాయి అన్నట్టు, అందుకే అలా ఉంచేసిన. ఈ రూమ్ ఎత్తి పెట్టిన వెంటనే స్నానం కూడా చేసేసాను. ఇంకా లక్ష్మి అయితే తొడలెత్తుడు. ఇదిగోండి నీట్గా ఇలా పేర్చుకున్నాను అనమాట. ఎక్కడైతే అన్నీ తీస్తానో ఇప్పుడు ఇవన్నీ దులిపిమని చెప్పాను లక్ష్మికి. దులిపేసిన తర్వాత కర్టెన్స్ కూడా వేసేస్తాను. సో ఈ టేబుల్ అయితే ఇలా ఖాళీగా ఉంచేసాను అనమాట. ఇలా ఉంచాము. ఇది మూలకు తోసేసాను అవసరం లేనివన్నీ. ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ స్టాండ్స్ అనేవి పెడతాము, చూద్దాం. ఇప్పుడు మా ఆయనకి పెట్టమంటే ఈవినింగ్ పెడదాంలే అంటున్నారు, అందుకోసం. ఇప్పుడైతే హాల్లో ఉన్న కింద అర బాగాలేదనమాట. ఈ మీదది కిందది ఈ రెండు ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చక్క చక్క ఎత్తి పెట్టేద్దాం.
ఆ తోటలో 100 పడవల కన్నా ఎక్కువగా ఉన్నట్టున్నాయి.
చెప్పే
మామూలు తీసి మనం నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్
వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీయమ్మా.
11 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పటికి అయ్యిందనమాట. ఇదంతా ఎత్తిపెట్టేసి నీట్గా పేపర్లు మళ్ళీ మార్చేసి చేసుకునేసరికి ఈ జోలికైతే వెళ్ళలేదండి ఈ మూడింటికి, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది, అందుకోసం అని చెప్పేసి ఇలా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది కొంచెం చూడడానికి నీట్గా ఉంది, ఇంతకు ముందైతే మరీ డస్ట్ డస్ట్గా ఉండేది అనమాట. సో మొత్తం పట్లు గట్ట దులిపేసినాం, ఉగాది క్లీనింగ్ ఇది. సో అలానే వంటగది అయితే మాత్రం లక్ష్మి దులిపేసింది. నేను దులిపేసరికి చక్కగా పేపర్లు అయితే తీసేసింది. మళ్ళీ నేను సామాన్లు ఎక్కడక్కడ పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ నీట్గా చేసేసింది అనమాట లక్ష్మి. ఇంక ఇవి ఉన్నాయి కడుక్కోవడానికి, ఇగోండి. సో సూపర్ అయిపోయింది ఇళ్ళల్లో ఒకసారిగా. బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్ సండే పూట నేను చేసుకుంటాను. నెక్స్ట్ ఈ మీద ఉంది, గోనెలు తీసేసి మళ్ళీ ఉతికేసి కింద పేపర్లు ఏవో వేయడం ఉంది, అది రేపో ఎల్లుంటో చూసుకొని చేసుకుంటాం, ఎందుకంటే అన్నీ ఒకరోజు పెట్టుకుంటా అవ్వవు మ్యాక్సిమం, అందుకోసం అని చెప్పేసి. మొన్న గీతగడి కోసం కొన్ని చార్ట్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట, డాడీ చదివించుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. ఇది కూడా ఉంది, ఇది తర్వాత చూద్దాం. కొన్ని కొన్ని పెయింటింగ్ ఉన్నాయి, అవన్నీ తర్వాత అని చెప్పేసి ఇంకా కామ్ ఉన్నాను. ఆల్రెడీ ఈ రూమ్ మీకు నేను చూపించాను కదా, నీట్గానే ఉంది. ఇప్పుడు చూడటానికి కూడా అందంగా కనిపిస్తుంది. టైం అయితే కరెక్ట్గా 12 అయింది. ఈ టైం అప్పుడు మాకు తినడం అయిందనమాట. చద్దన్నం చక్కగా ఇద్దరం తినేసినాం. తినేసి గేమ్ ఆఫ్ థ్రోన్స్ అయితే చూసుకుంటున్నాం టీవీలో వేసుకొని.
ఇంకా 2 సీజన్లు, నెల రోజుల నుంచి చూస్తున్నాం.
నెల రోజులు బట్టి చూస్తారు. ఇంకా 2 సీజన్లోని మినిమం ఒక 15 ఎపిసోడ్స్ ఉంటాయా, 15 అవర్స్ చూడాలన్నమాట. అది కంప్లీట్ అయితే ఇంక ఈ సీజన్ కంప్లీట్ అవుతుంది. ఏం నాన్న లేనిష్ అయితే చూడండి ఎంత చక్కగా ఉందో ఈరోజు. ఇంకా బొట్టు కట్ట పెట్టలేదు, పెట్టాలి. తలకు స్నానం చేయించాను అనమాట. చూడండి ఎలా చూసేస్తుందో. వాళ్ళ అక్క అయితే ట్యాబ్లో ఇంకా రాసుకుంటుంది అని చెప్పేసి ట్యాబ్ వేసుకుంది.
మహారాజు గదిని మీకోసం ఏర్పాటు చేస్తాను.
ఏమైతే 1 గంట బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా వంట చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు లేపుతున్నాను, గుడ్లు ఉక్కలు చేసేద్దామని. గుడ్లు ఉన్నాయి. ఇటు పక్క వచ్చేసరికి నా కూతురు నూడిల్స్ కావాలి నూడిల్స్ కావాలి నా బుర్ర తినేస్తుంది అనమాట. మా ఆయన అయితే చింపేసి నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోండ్రు, ఇది ఏకంగా పొంగిపోతుంది. నేనైతే చేయననిసాను, వాళ్ళ డాడీకి పిలిపించి మరీ చేయిస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ నేనే చేయాలి. ఇది బాగా టైం పట్టేస్తుంది. ఇది మల్టీగ్రెయిన్ నూడిల్స్ అంటారు కదా అది ఫ్రెండ్స్, మామూలు మ్యాగీ లాంటివి కావు. ఇది పిల్లలకి హెల్దీ అంటారు కదా, మిలెట్ నూడిల్స్, మిలెట్ నూడిల్స్ అనమాట. అది చేస్తున్నా ఇప్పుడు. ఇటు పక్క గుడ్లు, ఇది ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కారం గుడ్లు కొట్టేస్తే ఒక పని అయిపోద్ది. నూడిల్స్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మా ఆయన చూడండి పాపకు చేస్తా, అతను తినేస్తాను. పుట్టిన పాపకు కూడా ఉందన్నమాట. ఇంకా అతనికి ఇచ్చాను టేస్ట్ చేయమని. ఎలా ఉంది? పర్లేదా? యావరేజా?
మసాలా వేయలేదు కదా,
వేసాను లైట్గా, ఎక్కువ వేయలే.
తింటా.
సూపర్గా ఉందట. ఇప్పుడు గీతగా కూడా తింటుంది. నేను మా ఆయనకు పెట్టుకొని తినేస్తాను కానీ అతను మాత్రం ఎప్పుడు నాకు పెడితే తింటాడు. నా మీద ప్రేమ కదా నాని, పాపం మా కోసం చేసింది.
అంటే ఇప్పుడే స్పూన్ పెట్టకపోతే మళ్ళీ నాకు చేసినప్పుడు ఇవ్వదన్నమాట.
మేమైతే 3:30 అవుతుంది. మా ఆయన అయితే పడుకున్నారు అనమాట ఇప్పుడే. మేమైతే లంచ్ కూడా చేసేసాం. గీతకు వచ్చేసరికి ఇంకా అన్నం తెస్తానంటే వద్దు అనుకొని పేచీ పెట్టిందనమాట. నాకు ఏదైనా స్వీట్ కావాలి తినాలనిపిస్తుంది అన్నాను. స్వీట్ లేదు, ఈవినింగ్ స్వీట్ తీసుకొస్తారు అని చెప్పాను. ఇంకా వినలేదు. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చూపించా అంటే ఫ్రిడ్జ్లో ఏం లేక జీడిపప్పు అంటే కొంచెం జీడిపప్పు తెచ్చుకుంది. అలానే అమ్మ నీకు పాయసం చేస్తాను తింటావా అని అన్నాను అనమాట. ఏం చేశానంటే రైస్ వేడిగా ఉంది అన్నం, అందులో కొంచెం మిల్క్ పంచదార వేసి ఇగో గీతు అన్నం పాయసం చాలా బాగుంటుంది తిను అంటే తినిపించేస్తున్నాను. ఇప్పుడు నూడిల్స్ ఇందాక తినేసింది చక్కగా, మిల్లెట్ నూడిల్స్ కొంచెమే చేస్తే మేము కొంచెం తిన్నాము. ఇప్పుడైతే ఇది తినిపిస్తున్నాను అనమాట. ఎలాగో ఒకలాగా లోపలికి వెళ్ళడం కావాలి. సో వాళ్ళకి ఇలా వంకలు చెప్పేసి పెడుతున్నా. ఈ మధ్య అయితే మాత్రం గీతిక దగ్గర బాగా ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట ఫుడ్ విషయంలో. ఒకప్పుడు వదిలేసేదాన్ని, బట్ ఇప్పుడు అలా వదలట్లేదు అనమాట. ఎందుకంటే తనకు కడుపు నిండితేనే హ్యాపీగా ఫ్రీగా ఆడుకుంటుంది, లేదంటే గోల గోల పెట్టేస్తుంది, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. సో నాలాగే మీరు కూడా పిల్లలకి ఇలా డైవర్ట్ చేస్తున్నారా, లేదా మీరు తను స్వీట్ అడిగితే ఇంకేమైనా స్పెషల్గా చేస్తారా? అంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ అవ్వాల్సిందంటే కష్టం కదా, వాళ్ళకి మరిపించాలి అని చెప్పేసి నేనైతే ఇలా చేశాను గీతకి. మీరు ఎలా చేస్తారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పాయసం ఎలా ఉంది? సూపర్ ఉందా నాన్న? Thanks చెప్పావా మమ్మీకి? చెప్పు, thank you చెప్పు.
Thank you mummy.
Thank you mummy, cute baby. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 7:30 అలా అవుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా మా ఆయనకి బతిమలాడితే ఒక రెండు రీల్స్ అలానే స్టిల్ చెప్పిన ఫొటోస్ కూడా తీశారనమాట. Thank you. నేను కెమెరాతోనే ఇవ్వండి, ఆ కెమెరా నుంచి నాకు ఎలా పంపించాలని చెప్పేసి పంపిస్తున్నారు. అతనికి పంపించుకుంటారు ఫస్ట్, తర్వాత నాకు పంపిస్తారు అనమాట అవి. సో క్యామ్తో ఫొటోస్ అనేవి బాగా వస్తాయి. యాక్చువల్గా మాకు క్యామ్ ఉంది కానీ మేము అంతగా వాడడానికి నచ్చమనమాట. ఇయర్ రింగ్స్ ఎలానే చెప్పండి, మొన్న జాతరలో కొన్నాను 40 రూపాయలు ఇచ్చి, కానీ నాకైతే లుక్ చాలా బాగా నచ్చాయి అనమాట. ఈ అవుట్ఫిట్ మీకు కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే దొరికేస్తుంది. ఇన్స్టాగ్రామ్లోనే తీసుకున్న ప్రమోషన్ కోసం ఇప్పుడైతే ఒక 2 ప్రమోషన్స్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇంకా కొన్ని ఉన్నాయి చేయాలి, చూద్దాం. టైం పడుతుంది అని ఒకే రోజు చేయలేం కదా. సో అది లెనిషమ్మ అయితే చక్కగా సాయంకాలం మసాజ్ అయినాక పడుకుని పోయింది అనమాట. చూడండి ఎంత చక్కగా పడుకుంది వెనక్కి తిరిగి. ఎక్కడికి వెళ్తాం?
టమాటో బాయ్. ఇల్లు అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. అంతలోపు ఇంకెందుకని చెప్పేసి నేనైతే దోశలు రుబ్బు కలిపేసాను రవ్వ దోశలకి. అలానే చట్నీ కూడా ఆడేసాను, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. రేపు ఉదయం ఇంక ముద్ద పనికి వస్తుందని కొంచెమే చట్నీ కలిపాను అనమాట. ఇప్పుడు యాక్చువల్గా నాకు కొంచెం అన్ఈజీగా ఉంది, సో లైట్గా ఫుడ్ తిందామని చెప్పేసి టిఫిన్ ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా మధ్యాహ్నం అన్నం ఉంది, బట్ ఎందుకో తెలియదు కానీ కడుపులో అదొకలా అనిపిస్తుంది అనమాట, వికారంగా అనిపిస్తుంది. సో ఎందుకులే రిస్క్, టిఫిన్ అయితే లైట్గా ఉంటుంది కదా అని చెప్పేసి దోశలు ఇప్పుడు చేస్తున్నా. రవ్వ దోశలు కలిపేసి చట్నీ ఆడేసాను. డిష్లో వేసి వదులుతున్నాను. వచ్చిన వెంటనే మాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు తినొచ్చు చక్కగా. 8:10 8:15 అలా అవుతుంది అనమాట టైము. ఇంకా బట్టలు ఉన్నాయి మడత పెట్టడానికి, ఆ మూలకు పడిచినానండి, మడత పెట్టాలి. మా ఆయన వచ్చిన తర్వాత బతిమలాడతాను, నాని కొంచెం హెల్ప్ చేయి నాని అని చెప్పేసి. ఏంటి ఫ్రెండ్స్ అస్సలు పనులు తేలట్లేదు అనమాట. ఇద్దరు పిల్లలు అంటే మాటలు కాదు, చాలా కష్టం. రెస్ట్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలసిపోతాము, ఆయాస పడిపోతాము, టైర్డ్ అయిపోతాం. మీ వంట పని ఇంకా పని మనిషి ఉంది కాబట్టి ఆ గిన్నెల సంగతి పర్లేదు, కానీ లేదంటే మరొక ఇబ్బంది అనమాట. ఈరోజు మార్నింగ్ ఇవన్నీ సర్దడం చాలా టైర్డ్ ఉందన్నమాట. ఈరోజు బాడీ అస్సలు అన్ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ భయం ఏమవుతుంది అంటే మా ఆయన మళ్ళీ తిడతారు, నిన్ను ఎవడు సర్దమన్నా అనేసి. బట్ ఏం చేస్తాం, ఇల్లు నీట్గా ఉంటేనే కదా మనం బాగుంటాము. ఆ దుమ్ము ధూళి ఉంటాయి, ఏం బాగుంటుంది, అందుకోసమే తీసి సర్దడం. సో పెనం పెట్టేసిన, అది కొంచెం వేడైన వెంటనే దోశలు వేసేస్తాను. ఒక 5 దోశలు వేసి డిష్లో పెట్టేస్తాను. అతను మహా అయితే 1.5 2 తింటారు, నేను ఒకటి తింటాను. గీతగాడి కోసం ఒకటి ఎక్స్ట్రా ఒకటి ఉంచుతాను, ఎందుకైనా మంచిదని చెప్పేసి.